సముద్ర జలాలు కలుషితం కాకుండా కాపాడేందుకు ఆలివ్ రిడ్లే తాబేలు ఎంతగానో ఉపకరిస్తాయి. వాతావరణం కలుషితం కావడం, మత్స్యకారులు వేట సాగించే సమయంలో మరబోట్లు తగలడం వంటి కారణాల వల్ల మృత్యువాత పడుతున్నాయి. కోనసీమ జిల్లాలో ఎక్కువగా కనిపించే ఈ తాబేళ్లు ప్రస్తుతం తీవ్ర ఇబ్బందికర పరిస్థితుల మధ్య జీవనం సాగిస్తున్నాయి. సముద్రంలో నాచుని తింటూ సముద్ర జలాలను శుభ్రం చేసే ఆలివ్ రిడ్లే తాబేళ్లు ప్రస్తుతం ప్రమాదపు అంచున ఉన్నాయి. అంతర్వేది మొదలు భైరవపాలెం వరకు ఉన్న సముద్ర తీరం వెంబడి వీటి మృతదేహాలు ఇబ్బడిముబ్బడిగా కనిపిస్తున్నాయి. సుమారు యాభై కిలోల బరువుండే ఈ తాబేళ్లు యాభై ఏళ్ల పాటు జీవిస్తాయి. సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారుల మరబోట్లకు చిక్కుకొని మృత్యువాత పడుతున్నాయి. గతేడాది జిల్లాలో సుమారు డెబ్బై వరకు తాబేళ్లు చనిపోయినట్లు అధికారులు తెలిపారు. జనవరి నుంచి మార్చి చివరి వరకు ఆలివ్ రిడ్లే తాబేళ్లు సంతానోత్పత్తి చేస్తాయి. ఈ సమయంలో సముద్రం నుంచి ఒడ్డుకు వచ్చి గుడ్లు పెట్టి మళ్లీ సముద్రంలోకి వెళ్లిపోతాయి. అటవీశాఖ అధికారులు వీటి సంరక్షణకు జిల్లాలో నాలుగు చోట్ల ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేశారు. తాబేళ్లు సముద్రం నుంచి ఒడ్డుకు వచ్చి గుడ్లు పెట్టి మళ్లీ సముద్రంలోకి వెళ్లే ప్రక్రియను ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది పరిశీలిస్తున్నారు. గుడ్లు నక్కలపాలు కాకుండా కాపాడుతున్నారు. భూమిలో పెట్టిన గుడ్లు నలభై ఐదు రోజుల వ్యవధిలో పిల్లలుగా మారుతున్నాయి. ఈ చిన్న తాబేళ్లు కాకుల బారిన పడకుండా సంరక్షణ కేంద్రాల సిబ్బంది వారు జాగ్రత్తగా సముద్రంలోకి విడిచిపెడుతున్నారు. అయినా తాబేళ్ల మరణాలకు అడ్డుకట్ట పడడం లేదు. దీంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంది. సముద్రపు ఒడ్డు నుంచి ఐదు కిలోమీటర్ల అవతల చేపల వేట సాగించాలని మత్స్యకారులకు సూచించింది. దానిలోపు వేట సాగిస్తే చర్యలు తీసుకుంటామని మత్స్యకారులను అధికారులు హెచ్చరించారు.